నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు నిజ నిర్ధారణలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలి రగడ రచ్చకెక్కింది. మార్వాడి గో బ్యాక్ అనేది తెలంగాణ గొంది సందుల్లోకి వ్యాపిస్తుంది. తెలంగాణలో ఇంత జరుగుతుంటే ఒక ఇద్దరు కృష్ణులు మాత్రం ఏమీ వినపడనట్టుగా, ఏమీ కనపడనట్టుగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. అసలు ఈ ఇద్దరు కృష్ణులు మందకృష్ణ మాదిగ గారు, ఆర్ కృష్ణయ్య గారు ఈ అంశం పట్ల ఎందుకు స్పందించటం లేదు? మార్వాడీల వైపే న్యాయముందా, లేదు అక్కడ దెబ్బలు తిన్నటువంటి దళితులు బీసీల వైపు న్యాయముందా అనేది నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇద్దరు కృష్ణులు, ఆర్ కృష్ణనైనా మందకృష్ణ మాదిగన్న, వీళ్ళిద్దరూ ఎందుకు స్పందించటం లేదు? స్వరాష్ట్రంలో ఇంత జరుగుతుంటే, ఇంత రగడ జరుగుతుంటే, మరో ఉద్యమం పురుడు పోసుకుంటుంటే వీళ్ళు మాట్లాడకపోవడానికి కారణాలు ఏంటి అని మా నిజం మీడియా అన్వేషిస్తే వాటిలో తెలిసినటువంటి నిజాల్లో భాగంగా ఆర్ కృష్ణన్న గురించి ముందు మనం మాట్లాడుకుందాం. నేను డిస్ప్లే చేస్తున్నటువంటి ఫోటో 2014 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకి ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు ఒకవైపు ఆర్ కృష్ణన్న, మరోవైపు మందకృష్ణ మాదిగన్న అక్కడ మోడీ గారితో కలిసి దిగుతున్నటువంటి ఫోటో అది. ఓకే, ఆ రోజు ఆర్ కృష్ణన్న అప్పటికే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయి ఉండి తెలుగుదేశం పార్టీ బీజేపీ కలిసినటువంటి కూటమి తరపున ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో ఒక ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అక్కడ నుంచి రాజకీయాన్ని ప్రారంభించి బీసీ సంఘాన్ని గాలి కుదిలేసి ఓకే రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించావు, ధన్యవాదాలు. ఆర్ కృష్ణన్న అంటే నా గౌరవం ఉంది, ఆయన అంటే ప్రేమ కూడా ఉంది. అక్కడి నుంచి ప్రారంభమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి అక్కడ రాజ్యసభ తీసుకున్నారు. ఓకే, అక్కడి నుంచి మళ్ళా ఇప్పుడు బీజేపీలోకి వచ్చి ఇప్పుడు బీజేపీలో రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. ఓకే అన్నా, మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు బీసీల కోసం, వెనకబడినటువంటి తరగతులను ముందుకు తేవడం కోసం, వాళ్ళని అభివృద్ధి చేయడం కోసం నా జీవితాన్నంతా త్యాగం చేసినటువంటి వ్యక్తిని నేను అని చెప్పుకునేటువంటి మీరు ఈ రోజున రాజ్యసభ అనే ఒక పెద్దల సభలో మీరు ఎంపీగా ఉన్నారు. అలాంటి వ్యక్తి తెలంగాణలో బీసీల మీద దాడి జరిగితే ఎందుకు ఒక చిన్న పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలా? పెద్దల సభ మీరున్నది ఈ భారతదేశంలో ఉన్నటువంటి సభలన్నిటికన్నా కూడా, శాసనసభ అయినా, శాసన మండలైనా, లోక్సభ అయినా, వీటన్నిటికన్నా కూడా గౌరవప్రదమైనటువంటి పెద్దల సభ రాజ్యసభలో మీరుండి మీ రాష్ట్రంలో మీ బిడ్డల మీద పక్క రాష్ట్రం నుంచి వ్యాపారం చేసుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తులు నడి రోడ్డు మీద దాడి చేసి కులం పేరు పెట్టి దూషిస్తే ఎందుకు ఒక చిన్న మాట మాట్లాడలేకపోతున్నారా అంటే, మా నిజం మీడియా అన్వేషణలో వెలిక్కొచ్చినటువంటి నిజాలు ఏంటంటే, రాజకీయం చేస్తూ అన్ని రాజకీయ పార్టీలు తిరుగుతూ ఎక్కడ ఎవరు ఏ పదవిస్తే ఆ పదవిని అడుక్కుంటూ ఆ బీసీ సంఘాలకి, బీసీలకు సంబంధించినటువంటి ఆ ఉత్తేజాన్ని, ఆ బీసీలో ఉన్నటువంటి లీడర్షిప్ని దిగజార్చాడు అన్న.
ఓకే, ఒకప్పుడు మీరు గొప్ప నేతేమో, ఒకప్పుడు మీరు నిజాయితీగా ఉన్నారేమో, ఒకప్పుడు మీరు నిజంగా బీసీల కోసం కొట్లాడారేమో, ఓకే, దాని అంతటికి మీకు శతకోటి వందనాలు. కానీ ఈ రోజున తెలంగాణ గడ్డ మీద బీసీల మీద దాడి జరుగుతుంటే, ఆ బీజేపీ పార్టీ మార్వాడీలను వెనకేసుకొస్తుంటే ఒక్క మాట పొల్లెత్తి మాట్లాడలేనప్పుడు మిమ్మల్ని మా బీసీలకి లీడర్గా ఎలా చెప్పుకోవాలి? మా బీసీలను అడ్డం పెట్టుకొని, వెనకబడినటువంటి తరగతులను అడ్డం పెట్టుకొని, వెనకబడినటువంటి తరగతుల జీవితాలు ఉద్ధరిస్తానని చెప్పి వాళ్ళని అడ్డం పెట్టుకొని నాయకుడుగా ఎదిగి ఈ రోజున రాజ్యసభ సభ్యుడిగా ఉండి బీసీల మీద దాడి జరిగితే ఒక్క మాట మాట్లాడుకోకుండా బీజేపీ వంత పడతారా? ఏ మౌనంగా ఎందుకున్నారు? గొంతులు ఎందుకు మోగబోయి? ఆ వైపున బీజేపీ వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మార్వాడీలకు మద్దతిస్తూ ఉంటే, బీసీల మీద కొట్టినా కూడా వాళ్ళు మార్వాడీలకు మద్దతిస్తుంటే బీజేపీని పొన్నెత్తి ఓకే, బీజేపీని పొన్నెత్తి మాట్లాడకపోతే మాట్లాడారు. మీకు పదవులు ఇచ్చారు కాబట్టి, ఆ ఘాటన మిమ్మల్ని కట్టేసుకున్నారు కాబట్టి మీరు మాట్లాడకపోతే మాట్లాడపోయారు బీజేపీకి వ్యతిరేకంగా. కనీసం దాడికి గురి కాబడినటువంటి నా బీసీ బిడ్డలకి సానుభూతిని వ్యక్తం చేస్తూ సింపతి కోసమన్నా రెండు మాటలు మాట్లాడలేకపోయావే. ఇన్ని సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చినటువంటి నీ బీసీ ఉద్యమ చరిత్రని, ఇన్ని సంవత్సరాలు నువ్వు నాయకుడివి నాయకుడు అని చెప్పుకుంటూ వచ్చినటువంటి నీ చరిత్రని అంతటినీ కూడా బీజేపీ అనే గంగపాలు చేసావే, బీజేపీలో కలిపేశావే. మరి ఈ రోజున తెలంగాణలో ఉన్న బీసీ సమాజం మొత్తం కూడా నిన్ను చూసి చేదరించుకుంటుందన్న. చివరి దశలో ఉన్నారు, పెద్దోళ్ళు అయ్యారు, చాలా ఉద్యమాలు చేశారు. ఇప్పుడు చేయవలసింది ఏంటంటే జాతులను ఉద్ధరించడం కోసం ఏం చేయాలో అవి చేయాలి. కానీ జాతుల మీద దాడులు జరుగుతున్నా పట్టించుకునేటువంటి స్థితిలోకి మీరు వెళ్ళారంటే మీరు ఉండి కూడా మాకు లేనట్టేనన్నా. దయచేసి ఇకనైనా స్పందించమని మా నిజం మీడియా తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక రెండో నాయకుడు మందకృష్ణ మాదిగన్న. మందకృష్ణ మాదిగన్న మాదిగ కులంలో పుట్టి ఒక బండ కొట్టుకునేటువంటి కుటుంబంలో పుట్టినటువంటి మందకృష్ణ మాదిగన్న ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి మాదిగలకి లీడర్ని నేనే అని చెప్తాడు. భారత ప్రధాని కూడా మందకృష్ణ మాదిగన్నని ఎక్కడ కనపడినా కానీ ఆహ్లాదంగా కౌగులించుకుంటాడు. అంత పెద్ద నేత. ఆర్ కృష్ణన్న కన్నా కూడా ఈయన పెద్ద నేత. ఓకే, మంచిది. ఒక బండ కొట్టుకునే కుటుంబం నుంచి భారతదేశ స్థాయిలో ఒక నాయకుడిగా ఎదిగినందుకు నేను చాలా సంతోషపడుతున్నా. అన్నను చూసి గర్వపడుతున్నా కూడా, అన్నంటే నాకు అభిమానం కూడా ఉంది. కానీ అన్నా, తెలంగాణ గడ్డ మీద దళితుల మీద నడి బజారులో సికింద్రాబాద్లో దాడి జరిగితే ఏనా వినపట్టలేదు నీకు? ఎందుకన్నా వినపట్టలేదు? ఎవరన్నా పక్కన ఆ వీడియోలు పెట్టుకొని చూస్తున్నా, ఎవరన్నా చెప్పినా కూడా ఎందుకో చెవులు వినపడనట్టుగా, ఆ సంగతి లేదు ఎక్కడో పక్క దేశాల్లో జరుగుతున్నట్టు, మనకు సంబంధం లేనటువంటి దేశాల్లో జరుగుతున్నట్టు ఎందుకన్నా అలా బిహేవ్ చేస్తున్నావు? ఎవరెవరికో ఎక్కడెక్కడో ఏయో సమస్యలు వస్తే ఆ సమస్యల గురించి నేను మాట్లాడానని, ఆ సమస్యలు నేను తీర్చానని, ఆ ప్రభుత్వాన్ని అలా లొంగదీశాను, ఈ ప్రభుత్వాన్ని ఇలా లొంగదీశాను, ఆ ముఖ్యమంత్రికి ఇలా డెడ్ లైన్ పెట్టాను, ఈ ముఖ్యమంత్రికి ఇలా డెడ్ లైన్ పెట్టాను, ఆ ప్రధానమంత్రిని మెప్పించాను, ఈ ప్రధానమంత్రిని మెప్పించాను, ఆ రాష్ట్రంలో మాదిగలకి అది చేశాను, ఈ రాష్ట్రంలో మాలలకి ఇది చేశానని చెప్పుకునే మీరు సొంత రాష్ట్రంలో తెలంగాణ గడ్డ మీద దళితుల మీద వలసొచ్చినటువంటి మార్వాడీలు, బ్రిటిషర్ల కన్నా ఘోరమైనటువంటి మార్వాడీలు దాడి చేస్తే ఏనా ఎందుకు మాట్లాడలేదు? మాట్లాడకపోవడానికి కారణం ఏంటో, ఓకే మన ఆర్ కృష్ణన్ అంటే బీజేపీ పార్టీలో చేరాడు, ఆడ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఆ పార్టీ ఘాటను పూర్తిగా కట్టివేయబడ్డాడు కాబట్టి ఓకే ఆయన మాట్లాడట్లా. మీరు చేరాలి కదా, కండువా మారదు కదా, 30 ఏండ్లుగా మారలేదు, ఇక మీదట మారదు అని చెప్తారు కదా, మరి మీరెందుకన్నా మాట్లాడరు? కండవ మారినటువంటి వ్యక్తి, కండ వేసుకున్నటువంటి వ్యక్తి ఓకే ఆయన మాట్లాడలేదంటే ఒక అర్థం ఉంది. కండవ మారినటువంటి వ్యక్తి, స్వతంత్ర గొంతుకునని చెప్పుకునేటువంటి వ్యక్తి, ఎప్పుడు ఎక్కడ దళితులకు కానీ ఈ సమాజంలో ఉన్న ఏ సామాజిక వర్గానికి కానీ కడాన బ్రాహ్మిన్స్కి అన్యాయం జరిగినా నేను ప్రశ్నించాను. మోహన్ బాబు బ్రాహ్మిన్స్ని క్రిటిసైజ్ చేసే విధంగా తన సినిమాలో కొన్ని సీన్లు పెడితే బ్రాహ్మిన్స్ ధర్నా చేస్తుంటే వాళ్ళ మీద దాడి చేయిస్తే అక్కడ బ్రాహ్మిన్స్కి నేను అండగా నిలబడ్డానని చెప్తావు కదా చరిత్ర. కానీ ఇప్పుడు ఫొటోస్ డిస్ప్లే అవుతున్నాయి చూడండి. చిలువూరి బాలాజీ టెంపుల్ ఆయన మీద దాడి జరిగితే అక్కడికి వెళ్ళి ఆ పూజారి గారిని పరామర్శించారు కదా, 1000 ఏనుగుల బలాన్ని నీకు ఇస్తున్నానని చెప్పేటువంటి ప్రయత్నం చేశావు కదా. అంటే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి బ్రాహ్మిన్స్ మీద ఏదో చిన్న కొట్టలేదు, అక్కడ కొట్టలేదు ఆయన్ని, చిలువూరి బాలాజీ గారిని ఆయన కొట్టలేదు, ఆ టెంపుల్లో అర్చకులుగా ఉన్నటువంటి ఆ అర్చకుడిని కొట్టలేదు. మాటలు జరిగినాయి, ఆ వీడియో అందరి దగ్గర ఉంది, చూసుకోండి కావాలంటే. కానీ ఇక్కడ నడి రోడ్డు మీద దళితులను పట్టుకొని కొట్టినా మాట్లాడ అంటే దళిత సామాజిక వర్గాల నుంచి ఎదిగి దళితులకి నాయకులమని చెప్పుకుంటూ దళితుల జీవితాలను ఉద్ధరించడం కోసం మేము అక్కడి నుంచి ఇక్కడికి దిగి వచ్చామని చెప్పుకునేటువంటి మీరు దళితుల మీద దాడులు జరిగితే మాట్లాడరు. కానీ పూజారుల మీద దాడి జరగకపోయినా వాళ్ళని వెళ్ళి పరామర్శించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇంత దాడి జరిగినా చిన్న పేపర్ స్టేట్మెంట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయరు. మరి ఎందుకు చేయరు అనేది కూడా తెలంగాణ సమాజం గమనిస్తుంది. తెలంగాణలో ఉన్న బీసీ సామాజిక వర్గాలకైనా, తెలంగాణలో ఉన్న ఎస్సీ సామాజిక వర్గాలకైనా, తెలంగాణలో ఉన్న ఎంటైర్ ఏ సామాజిక వర్గానికైనా కానీ ఆఖరికి ఎవరైతే కోమటోళ్ళు ఆర్యవైశ్యులని చెప్పుకుంటున్నారో వాళ్ళ సభలకు కూడా మొన్న మందకృష్ణ మాదిగాన్ని వెళ్ళి మీకు అండగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తానని చెప్పారు కదా.
మరి ఆ కోమటోళ్ళ వ్యాపారాలని ఇక్కడ మార్వాడీలు దెబ్బతీస్తుంటే ఎందుకు ప్రశ్నించటం లేదని అడగండి. ఆర్ కృష్ణన్ననైనా మందకృష్ణ మాదిగారినైనా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా ప్రజలు నడి రోడ్డు మీద నిలబెట్టి ఈ విధంగా ప్రశ్నించండి. అన్నా, మీరు నిజంగా మా నాయకులేనా? దళితుల నాయకులమని చెప్పుకుంటూ, బీసీల నాయకులమని చెప్పుకుంటూ బీజేపీకి ఎందుకన్నా కొమ్ముగాస్తున్నారు? మా మీద దాడులు జరుగుతుంటే ఎందుకన్నా మీరు ప్రశ్నించటం లేదని నిలదీయండి. ఎందుకంటే ప్రశ్నించడం అనేది మన హక్కు. ప్రశ్నించడం అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి హక్కు. ఆ హక్కును మనం మర్చిపోయిన రోజు బతికున్నా కానీ చచ్చిపోయినటువంటి శవాలతో సమానము. మీరు అడగండి, అన్నా మీకు దండం పెడతాం, మీరు మా జాతులకు సంబంధించినటువంటి లీడర్లమని చెప్పుకుంటూ బీజేపీకి కొమ్ము కాసేటువంటి ప్రయత్నం చేయబాకండి. మీకు నిజంగా బీజేపీ మీద ప్రేమ ఉంటే, బీజేపీకి కొమ్ము కాయాలనుకుంటే, బీజేపీనే ఈ భారతదేశంలో గద్దె మీద మీరు ఉంచాలి అనుకుంటే, మేము బీజేపీ లీడర్ల, మీ బీజేపీ కోసమే పనిచేస్తాము, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల కోసమే మేము పనిచేస్తాము, కానీ మాకు దళితులతోటి బీసీలతోటి సంబంధం లేదని చెప్పండి అన్న. అలా కాకుండా మేము బీసీల లీడర్లమని, దళితుల లీడర్లమని, ఈ సమాజంలో అన్యాయాలకు గురి కాబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి లీడర్లమని చెప్పుకుంటూ మీరు మాత్రం బీజేపీ కోసం పనిచేస్తూ మా వర్గాల మీద దాడులు జరిగినప్పుడు మీరు ప్రశ్నించకుండా ఉంటే అది ఇంకా ఘోరమైనటువంటి ప్రమాదానికి మా జాతుల్ని నెట్టేస్తుందన్నా అని చెప్పేసి మీరు ప్రశ్నించండి. ప్రశ్నించడం మొదలైన రోజునే, నిజంగా ప్రశ్నించడం మొదలైనటువంటి సందర్భాల్లోనే అప్పుడు జాతులు పురోగతి ప్రారంభమవుతుందని, అప్పుడు జాతుల యొక్క అభివృద్ధి నిజంగా ప్రారంభమవుతుందని, అప్పుడు జాతులు రాజ్యాధికారం వైపు మళ్ళడం అనేది ప్రారంభమవుతుందని తెలుసుకోవాలని మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ ప్రతి సందర్భంలో కూడా ప్రజలను చైతన్యం చేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.